హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణికుమార్. నేను ఇప్పుడు ప్రస్తుతం సుధీర్ ఆయిల్స్లో ఉన్నాను సార్. ఇక్కడ ఆయిల్ తీసుకోవడానికి వచ్చాను. వీళ్ళ దగ్గర గత 2 సంవత్సరాలుగా తీసుకుంటున్నాను సార్. వీళ్ళ దగ్గర క్వాలిటీ కానీ ప్యూరిటీ కానీ చాలా బాగుంటుంది. ఆన్ టైం డెలివరీ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే సార్, ఫస్ట్ విషయం వచ్చేసి బయట 5 లీటర్లకి ఒక నెలకి 5 లీటర్లు పట్టే ఆయిల్ వీళ్ళ దగ్గర 4 లీటర్లు లేకపోతే 3.5 లీటర్లు మాత్రమే పడుతుంది. దానివల్ల ఇంట్లో లేడీస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. క్వాలిటీ బాగుందని చెప్తున్నారు. ప్లస్ కింద పేరుకుపోవటం కానీ జిడ్డు జిడ్డుగా ఉండటం కానీ అలాంటి కంప్లైంట్లు కానీ ఏమీ లేదు. దీని తర్వాత ఆయన హెల్త్ కండిషన్ చూసి కూడా వెయిట్ లాస్కి బాగుంటుందని అది కస్టమైజేషన్గా చేసి ఇవ్వడం జరిగింది సార్. నేను 6 మంత్స్లో 8 kgs weight loss అయ్యాను సార్. ఎటువంటి డైట్ ఏమి మార్చలేదు, ఓన్లీ ఆయిల్ మార్చాను అంతే. అది కూడా చాలా బాగుంటుంది సార్. అందరూ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఏదైతే అమౌంట్కి అదే అమౌంట్కి ఫ్రీ హోమ్ డెలివరీ సర్వీస్ కూడా ఉంది సార్. తర్వాత ఆయిల్ క్యాన్కి ఇది ఒకటి గిఫ్టింగ్ ఇస్తున్నారు సార్. తప్పకుండా రండి, ఈ ఆయిల్ క్యాన్తో ఇది కూడా తీసుకోండి. ప్లస్ ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్ సార్. ఇది పిల్లలకి కిడ్డీ బ్యాంక్ లాంటిది. రోజు డైలీ డబ్బులు వేసుకోవచ్చు, కావాలంటే తర్వాత తీసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఆయన ఆయిల్ ద్వారా హెల్త్ ఇస్తున్నాడు, దీని ద్వారా సేవింగ్ కూడా పెట్టాడు సార్. కాబట్టి తప్పనిసరిగా రండి, వచ్చి సుధీర్ ఆయిల్స్లో ఆయిల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.